హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే నేను ఉసిరికాయ ఆవకాయ ఎలా పెట్టాలి అనేది ఈ వీడియోలో చూపించేస్తానండి. మొదటిసారి చేస్తున్నా కూడా చాలా టేస్టీగా వచ్చేలా ఎక్కువ ఊటతో ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూపించేస్తాను. పక్కా కొలతలు అయితే చెప్తానండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను రాతి ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు 1 కేజీ వరకు తీసుకున్నాను. ఈ కాయల్ని చక్కగా వాష్ చేసుకొని పొడి క్లాత్తో తుడిచేసుకోండి, లేకపోతే ఎండలో పెట్టుకోండి కొంచెం సేపు. ఇప్పుడు నేను పచ్చడికి కాబట్టి వేరుశనగ నూనె అయితే వాడుతున్నానండి. వేరుశనగ నూనె అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక మూకుడులో హాఫ్ అయితే వేసేసానండి ఆయిల్ వేసి ఉసిరికాయలు ఆయిల్ కింద వేసుకొని ఆయిల్లో ఉసిరికాయలన్నిటివి చక్కగా అయితే ఫ్రై చేసుకున్నానండి.
రెండు
లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ చక్కగా అయితే ఫ్రై చేసేసాను. మనకి ఉసిరికాయ ఫ్రై అయిందా లేదా అనేసి ఒకటి తీసుకుని ఇలా చూసుకోండి. మనకి ఈజీగా అయితే పీసెస్ అవుతుంది అంటే మనకి ఉసిరికాయ ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు అన్నీ కొంచెం ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి కదా, ఇప్పుడైతే తీసి అన్నీ ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ట్రిప్ కూడా, నెక్స్ట్ వాయి కూడా వేసేసుకున్నానండి. అన్నీ వేసేసుకొని ఇవి కూడా చక్కగా అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని అన్నీ బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడైతే నేను కేజీ ఉసిరికాయలకి పావు కిలో చింతపండు తీసుకోండి. ఇది కొత్త చింతపండు అండి. కొత్త చింతపండు మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ అయితే వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టండి. టైం లేకపోతే మీరు కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకోండి. చక్కగా చింతపండు స్టెయినర్ సహాయంతో పులుసు తీసేసుకొని ఇలా ఒక మూకుడులోకి అయితే కొంచెం 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని అందులోకి చింతపండు గుజ్జంతా యాడ్ చేసి ఇందులో కొంచెం పసుపు వేసి స్టవ్ మీద పెట్టుకొని బాగా ఉడికించండి. మనకి పులిహారకి మనం ఎలా చేస్తాం చింతపండు అలా దగ్గరకు వచ్చేయాలన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఇంకొక బౌల్ పెట్టుకొని ఇందులో నేను ఒక పెద్ద స్పూన్ అయితే ఆవాలు వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ అయితే మెంతులు వేసుకున్నాను. ఇవి చక్కగా కొంచెం ఫ్రై అయితే చేయండి. ఈ రెండు ఫ్రై చేసి పౌడర్ చేసేయండి. ఇప్పుడైతే నేను ఇందులో మనకి పచ్చడిలోకి కారం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి పచ్చడి అనేది కారంగానూ ఉండాలి, అలాగే మంచి కలర్లో ఉండాలి. కాబట్టి నేను పచ్చికారం హాఫ్, అలాగే ఇలా కాశ్మీరీ రెడ్ కారం హాఫ్ అయితే తీసుకున్నాను.
ఇప్పుడు
కేజీ ఉసిరికాయలకి మనకి 100 గ్రాములు కారం పడుతుంది. అలాగే 100 గ్రాముల్లో సగం అయితే ఉప్పు, సాల్ట్ అయితే నేను యాడ్ చేసుకున్నానండి.
కల్లుప్పు
లేకపోతే పౌడర్ చేసి కూడా వేసుకోవచ్చు. అలాగే మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు, మెంతులు పౌడరు, కొన్ని క్రష్ చేసుకున్న వెల్లుల్లి కూడా వేసి అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇప్పుడు ఇందులో మన చింతపండు గుజ్జు అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు కూడా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేయండి. మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అదంతా అయితే నేను యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే అంతా చక్కగా గరిటెతో కలుపుతూ అంతా అన్ని ఉసిరికాయ ముక్కలకి పట్టేలాగైతే అంతా మిక్స్ చేయండి. మనం ఉప్పు అనేది నేను ఇక్కడ 50 గ్రామ్సే వేసానండి. మనం ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే మూడో రోజు మళ్ళీ కలుపుతాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. ముందే ఉప్పు ఎక్కువ వేసేస్తే మనకి ఎక్కువైపోయింది అనుకోండి, ఏం చేయలేం కదా, అందుకని నేను కొంచెం తగ్గించి అయితే వేసానండి. ఇప్పుడు అంతా చక్కగా కలుపుకోండి. అసలు ఈ పచ్చడి ఇలా కలుపుతూ ఉంటే ఎంత మంచి స్మెల్ వచ్చిందో, చాలా చాలా మంచి అరోమా వస్తూ ఉంది. నాకైతే అప్పుడే కొంచెం తినేయాలి అనిపించింది అనమాట. కానీ మూడో రోజు వరకు వెయిట్ చేశాను. ఇప్పుడైతే నేను మూత పెట్టేసి 3 రోజులు కదపకుండా అయితే ఒక సైడ్కి అయితే పెట్టేయండి. మూడో రోజు అండి నేను ఇప్పుడు చూపిస్తున్నది. చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చి మనకి ఉసిరికాయలు అనేవి మంచిగా ఊరాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ నేను ఒకసారి కలుపుకుంటున్నానండి. మనం మూడో రోజు కలుపుకునేటప్పుడు ఉప్పు కారం అనేవి ఏదైనా తగ్గితే మనం ఈ స్టేజ్లో అయితే యాడ్ చేసుకొని కలిపేసుకోవచ్చండి. నాకైతే ఉప్పు కారం మనం వేసుకున్న మెంతులు ఆవాలు పొడి అన్నీ చక్కగా అయితే సరిపోయినాయి. నేను ఇంచు కూడా ఇంకేం వేయలేదండి. చాలా చాలా టేస్టీగా ఉంది పచ్చడి అయితే. చక్కగా వేడి వేడి అన్నంలో అలా ఒక్క ఉసిరికాయ వేసుకొని తింటే అబ్బబ్బా అద్దరిపోయింది టేస్ట్ అయితే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాతో షేర్ చేయండి. చాలామంది ఉసిరికాయ పచ్చడి పట్టేటప్పుడు ఉసిరికాయలు ఉండిపోతాయి, కానీ ఓట అనేది అయిపోతూ ఉంటుందండి. నేను చెప్పే ఈ కొలతలతో మీరు గనక పచ్చడి చేశారు అంటే ఉసిరికాయలు ఫాస్ట్గా అయిపోతాయి, కానీ ఊట మాత్రం ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంది, మంచి అరోమేటిక్గా సూపర్ అంటే సూపర్ ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. ఇంకా ఈ ఉసిరికాయ పచ్చడి అయితే ఆదివారం సప్తమి రోజు అయితే వేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.